హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి Om Sri Lakshmi Sai Ayappa silks దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ 167, 168 వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది. 4th లైన్లో మిడిల్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర మనకి టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, దుపట్టాస్ ఉంటాయి, క్రాప్ టాప్స్, లెహింగాస్, పార్టీ వేర్కి సంబంధించిన అన్ని కలెక్షన్ రీజనబుల్ ప్రైజ్లలో, హోల్సేల్ ప్రైజుల్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. మొన్న కూడా మనం XXL video అయితే షేర్ చేసాము. ఇప్పుడు XXLలోనే మీకు మంచి ఆఫర్లో ఇంకొక వీడియో అయితే రెడీగా ఉంది. దట్టు మనకి అన్ని పార్టీ వేర్ కలెక్షన్ అండి, బట్ రీజనబుల్ ప్రైజ్లలో అయితే వచ్చేసాయి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. చూసారు కదా, 3 పీస్ సెట్స్ అండి. 3 పీస్ సెట్స్ మనకి ఆలియా కట్ విత్ లైరా కట్లో వస్తాయి అండ్ నైరా కట్లో వస్తాయి. అండ్ మెటీరియల్ వచ్చేసి ప్యూర్ రేయన్ కాటన్ అయితే వస్తుంది. ఆ యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి ఫ్రంట్ నెక్ యోక్ పార్ట్ దగ్గర మనకి ఆలియా కట్ టైప్లో డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా కుర్తీ అయితే సూపర్గా ఉందండి. 3 పీస్ సెట్ మనకి బోటం వచ్చేసి ప్లాజో బోటం వస్తుంది. దుపట్టా కూడా పట్టు స్టైల్లో వస్తుంది. సైడ్ కూడా మనకి ఏంటంటే సైడ్ స్లిట్స్ వస్తాయండి, స్ట్రైట్ కట్ టైప్లోనే, కాకపోతే నైరా కట్లో వస్తాయి. Alia cut and Naira cut 2 మిక్స్డ్లో అయితే పార్టీ 3 పీస్ సెట్స్ అండి. మీకు కావాలి, నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ ప్రైస్ చెప్పలేదు కదా, 777 అండి, అందరికీ అందుబాటు ప్రైస్. అండ్ ఇది కూడా చూడండి, బ్లూ అండ్ మనకి navy blue colour combination, shibori design అండి. ఎక్సలెంట్గా ఉంది 3 పీస్ సెట్. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. సింగిల్ సెట్ కావాలి అన్నా పర్చేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో. మనకి ఎస్పెషల్లీ హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. బోటమ్ క్లాత్ కూడా, ప్యాటర్న్ కూడా చాలా చాలా బాగుంది. మనకి హిప్ దగ్గర కూడా ఎలాస్టిక్ స్ట్రెచబుల్ టైప్ వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేసి బోటిల్ గ్రీన్ అండి. షిబోరిలో అసలు అన్ని కలెక్షన్ బాగుందండి. నేను అడిగాను కూడా, ఎక్సెల్ వాళ్ళకి, ఎస్ వాళ్ళకి, మీడియం వాళ్ళకి కూడా బాగుంటుందండి ఉంటే అని. బట్ కాకపోతే వాళ్ళు ఏంటంటే మన వాళ్ళు ఎక్కువ XXL అడుగుతున్నారు కదా, అందుకని మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళు XXL prefer చేశారు. మీకు ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు కావాలి, మేము అడ్జస్ట్ చేసుకుంటాము అంటే హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇవి 999 సేల్ చేస్తున్నారు, బట్ మీకైతే వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసాయి. 3 పీస్ సెట్స్ అసలు క్లియర్గా చెప్పాలంటే మెటీరియల్ రాదు, ఒక డ్రెస్ మెటీరియలే 550 ఉంది ప్రజెంట్ బయట. అలాంటిది మీకు ready to wear top bottom కంప్లీట్గా ready to wear and dupatta కూడా లెంతీగా వచ్చింది. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఓవరాల్గా సెట్ కాస్ట్ 777 రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా చూడండి, ఇది మనకి అంబ్రిల్లా వేర్లో వచ్చిందండి. ఇది కూడా మోడల్ అయితే చాలా చక్కగా ఉంది. మనకి ఫ్రంట్ యోగ్ పాట దగ్గర చూసారు కదా, వర్క్ అనేది వచ్చింది. అండ్ బోటం కూడా చాలా బాగుంది. అండ్ మనకి దుపట్టా కూడా పట్టు స్టైల్లో, జకార్డ్ స్టైల్లో దుపట్టాస్ వచ్చాయన్నమాట. ప్యూర్ లెనిన్లోనే జకార్డ్ అనమాట. సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చేసాయి. సేమ్ షిబోరి డిజైన్ అండి. అసలు ఇదైతే మీకు వీడియోలో చూసే కన్నా రియల్గా చూడడానికి ఇంకా బాగుందండి. సెమీ అంబ్రిల్లా చాలా బాగుంటుందండి మోడల్ ఇది కూడా. అండ్ ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. మీకు సెమీ పార్టీ వేర్వి ఈ కాస్ట్కి అయితే రావు. రెగ్యులర్ యూస్కి బాగుంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి. అండ్ ఎంప్లాయీస్కి పర్టికులర్గా ఎంప్లాయీస్కి అయితే 100% సూటబుల్ అండి. That item కూడా చాలా క్లాసీగా ఉంది. సింగిల్ వన్ కావాలి అన్నా మీరు సింగిల్ వన్ పర్చేజ్ చేసుకునే ఫెసిలిటీ ఉంది. కాబట్టి నీడున్న వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసుకోండి. గుంటూరులో ఉన్న వాళ్ళైతే షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ నెంబర్ వచ్చేసి 167, 168, Om Sri Lakshmi Sai Ayappa silks అండి. వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది. 4th లైన్లో మిడిల్లో ఉంటుందండి. వీళ్ళ దగ్గర మనకి లెహెంగాస్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, crop tops and party wear tops, లేడీస్కి సంబంధించిన రెడీమేడ్లో అన్ని ఐటమ్స్ వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లలో అయితే ఉంటాయి. ఇంతకుముందు మనం చాలా మంచి ఆఫర్స్ కూడా ఈ షాప్ నుండి ఇచ్చాము. ప్రజెంట్ ఏంటంటే కొత్త కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చాము. 3 పీస్ సెట్స్ మార్కెట్లో మీరు అన్ని చోట్ల తిరిగినా ఈ కాస్ట్కి అయితే రాదండి. పర్టికులర్గా చెప్పాలంటే ఈ కాస్ట్కి అయితే రాదు. మీకు కావాలి, నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే తీసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది అండ్ that reasonable ప్రైస్లో కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది కూడా చూసారు కదా, మనకి బ్లూ కలర్లో వస్తుంది. అంతా ఆల్ ఓవర్ మనకి ఏంటంటే పటోలా డిజైన్ టైప్లో డిజైన్ అయితే వచ్చేసింది. బోటమ్ అయితే స్టైలిష్గా వచ్చింది. అండ్ దుపట్టా కూడా కాంట్రాస్ట్ మనకి ఏంటంటే వైట్ అండ్ షిబోరి ప్యాటర్న్స్ టైప్లో దుపట్టా అనేది ఇచ్చేసారు. షిబోరి డిజైన్లో చాలా బాగున్నాయండి. ఏ డ్రెస్కి ఆ డ్రెస్సే కంప్లీట్గా చెప్పాలంటే 3 పీస్ సెట్స్ అన్నీ చాలా నచ్చాయి. బట్ సైజెస్ మాత్రం ఓన్లీ XXLలోనే వీడియో రిలీజ్ అవుతుంది. మీకు నీడ్ ఉంది, మాకు ఓకే ఎక్సెల్ అయినా పర్లేదు, మేము XXL తీసుకుంటాము అంటే హ్యాపీగా తీసేసుకోండి. మళ్ళీ ఈ ప్రైస్కు అయితే వస్తాయని గ్యారంటీ అయితే నేను చెప్పలేను. కాబట్టి నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. దట్టు మీకు పార్టీ వేర్గా యూస్ చేసుకోవచ్చు, అకేషనల్ వేర్ యూస్ చేసుకోవచ్చు, డైలీ యూస్కి యూస్ చేసుకోవచ్చు, అన్నిటికీ మల్టీపర్పస్గా మీరు యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 777 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా? ఇది కూడా చూడండి, అసలు డిజైన్ అయితే ఇది కూడా జామెట్రికల్ డిజైన్ అయితే వచ్చేసింది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, ఒకదానితో ఒకటి అసలు మ్యాచే లేదు, అంత బాగున్నాయి. That pattern especially fabric అయితే చాలా చాలా ఆసమ్ అండి.
మనకి మెటీరియల్ తీసుకొని కుట్టించుకోవాలన్నా చాలా కాస్ట్లీ అవుతుంది. అలాంటిది మీకు ready to wear 3 piece sets చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేసాయి. ఇంకోటి చెప్పాలండి, XXL వాళ్ళకి యాక్చువల్గా మనకి రెడీమేడ్లో బోటమ్స్ అనేది టైట్ అవుతాయండి. బట్ ఇదైతే ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతుందండి. ఎందుకంటే మేము లెంత్ అనేది కూడా ఒకసారి చెక్ చేసాము. XXL వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్గానే సరిపోతుంది. కొంచెం లెంతీగానే వచ్చాయి, ఇష్యూ అయితే ఉండదు ఈ ఐటెంకి. మీరు దగ్గర దగ్గర 2000 3000 ప్లస్ తీసుకున్న దుపట్టా టాపు రెండు యూజ్ అవుతాయి, కానీ బోటమ్స్ అనేది యూజ్ కావండి. బట్ ఈ ఐటెం మాత్రం మనకి బ్రాండెడ్ ఐటెం కాబట్టి XXL వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతుందనే అనుకుంటున్నాము. ఎందుకంటే ఆల్రెడీ మెజర్ చెక్ చేసాం కాబట్టి చెప్తున్నాను. నీడున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి, డౌట్స్ ఏం పెట్టుకోకుండా. ఇది ఈరోజు కలెక్షన్. కలెక్షన్ అయితే అంత క్లాసీ క్లాసీగా ఉంది. ఇంకా లేట్ మీరే కొనుక్కోవాలా వద్దా అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. 100% పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటి కలెక్షన్ ఇలాంటి ప్రైస్లో మళ్ళీ అయితే రాదు. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ లైక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.